కర్నూలు జిల్లా ఆదోని అంగరంగ వైభవంగా సతీ సమేత నవగ్రహ ప్రతిష్టాపన. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని శ్రీ అశ్వత్థ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ఈరోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి శ్రీ మహాగణపతి సతే సమేత ఆదిత్యాది నవగ్రహాల ఏకముఖి, ద్విముఖి, పంచముఖి నాగదేవత విగ్రహాల కలశ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగాయి. ఈ ప్రతిష్టాపన ఇరవై రెండు సంవత్సరాల క్రితం జరగాల్సింది, అనివార్య కారణాల వల్ల ప్రతిష్టాపన జరగలేదు. ఈ రోజు జరగడం దైవ సంకల్పంగా భావిస్తున్నాం. ఇక్కడ ప్రతిష్టాపించిన సతీ సమేత నవగ్రహాలు నూటికి ఒక దేవాలయంలో మాత్రమే ఉంటుంది కాబట్టి ఆదోని పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరూ వచ్చి నవగ్రహ దర్శనం చేసుకుని ఆ దేవదేవుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నామంటూ దేవాలయ కమిటీ మెంబర్స్ చెప్పడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ మెంబర్స్, భక్తాదులు, నాయకులు, పారిశ్రామిక వ్యక్తులు పాల్గొని స్వామివార్ల దివ్య ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది.
సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం.
రావడం వల్ల అన్నీ తొలగిపోతాయని ఒక ప్రగాఢమైన విశ్వాసంతో నేను చెప్తున్నాను. పుర ప్రజలందరూ తమ దైనందిక కార్యక్రమంలో వచ్చి ప్రతి వారంలో ఒక రోజు వచ్చి ఈ దర్శనాన్ని, ఈ దేవాలయ దర్శనంకి వచ్చి తమ తమ కోరికలు తీర్చుకుని ఆ భగవంతుడు ఉన్నాడనే ఒక నమ్మకంతో మనమంతా ముందుకు సాగుదాం. ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు పుర ప్రజల సహాయంతో మరింత ముందుకు పోదాం. నా పేరు విశ్వనాథ్ హాలేపల్లి, వ్యాపారస్తుడు, ఈ కమిటీకి గౌరవ సలహాదారులు. ఓం నమః శివాయ.
ప్రజలకు ఇది శుభవార్త. ఈరోజు మంచి దినము, పర్వదినము, వసంత పంచమి. ఈరోజు ఈ ఇరవై రెండేళ్లుగా వెనుకబడిన మన నవగ్రహాలు ప్రతి ప్రతిష్ట కార్యక్రమం జరిగినది. చాలా సంతోషం. ఇక్కడ మళ్ళీ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు అన్నీ ప్రతిష్ట చేయబడింది. ఈ ఈ మూడు రోజులు అందరూ సంతోషంగా పాల్గొన్నారు. ఇది నడిబొడ్డున ఉంది మున్సిపాలిటీ స్థలము, బట్ మనం ఆధీనంలో ఉంది కాబట్టి దాన్ని బాగా డెవలప్ చేసినారు.
మంచిగా ఆధునిక ప్రజలు దీన్ని వాడుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
మీ పేరు?
Bitta Surendrababu.
Sriram. ఈరోజు ఆదోని సెంటర్లో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో ఈరోజు నవగ్రహాలు అయితేనేమి, వినాయకుడైతేనేమి, అలాగే ఇతర దేవతామూర్తులు కూడా ప్రతిష్టాపన జరగడం జరిగింది. మరి ఇరవై రెండేళ్ళ నుంచి అభివృద్ధి నోచుకునే ఆలయము ఈరోజు ఘనవైభవంగా తిరిగి ఈ యొక్క దేవతామూర్తులు ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి ఇది అందరికీ భక్తాదులందరికీ కూడా ఒక మంచి ప్లేస్ ఇది. సెంటర్ ఆదోనికే ఒక సైడ్ సెంటర్ ఇది. ఇక్కడ అదే మా ఇక్కడ అంటే ధర్మకర్తలు కూడా కోరుకునేది ఏమంటే రాబోయే రోజుల్లో ఇక్కడ మంచి ధార్మిక కార్యక్రమాలు అయితేనేమి, అలాగే భజన కార్యక్రమాలు అయితేనేమి, ఇంకా మిగతా కార్యక్రమం కూడా జరపాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ హిందూ ధార్మిక పరిషత్తులందరూ కూడా రాబోయే రోజుల్లో దీన్ని పెద్ద ఎత్తున డెవలప్ చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. నేను బసవవాడు విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు.
మీ పేరు?
శ్రీ జై శ్రీరామ్. ఈరోజు వసంత పంచమి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే చాలా మంచి దినము. ఈరోజు చాలా శుభకార్యాలు జరుగుతున్నాయి. ఇది ఈ ముహూర్తానికే మనము ఇక్కడ సతీ సమేతంగా ఉన్న నవగ్రహాలు అశ్వత్థ లక్ష్మీనారాయణ గుడిలో దాదాపు ఇరవై రెండేళ్ల క్రితం ఒక ఒక దాత తెచ్చి పెట్టినాడు. ఆ విగ్రహాలు ప్రతిష్టాపన కాలేదు. మనమంతా కలిసి ఈరోజు మన అన్నదమ్ములు, మన స్నేహితులు, పెద్దలు అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు ఈ ప్రతిష్టాపన చేయాలని కంకణం కట్టుకున్నాము. అందరు కలిసి సంకల్పం చేసుకొని ఈరోజు మంచి దినమని ఈరోజు ప్రతిష్టాపన చేసినాము. పుర ప్రజలకి నడిబొడ్డున ఉన్న ఆదోని నగరంలో ఇది దేవాలయం ముందు రావాలని, దీనికి అందరూ వచ్చి దర్శనం చేసుకొని ఈ గుడి గుడిని ఒక సనాతన హిందూ ధర్మం, హిందూ దేవాలయము, ఇది చాలా పురాతనమైనది. దీన్ని అందరూ జీర్ణోద్ధారం చేసి ఇంకా డెవలప్ చేయాలని కోరుతున్నాం. ఇది వ్యాపార కేంద్రంగా నడిబొడ్డున ఉంది ఆదోనిలో. దీన్ని పాత బస్ స్టాండ్ వెనక అంటారు, రిక్లేషన్ క్లబ్ పక్కన అంటారు. ఈ దేవాలయాన్ని అందరు కలిసి బాగా దర్శనాలు చేసుకొని ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని నేను కోరుతున్నాను. విశ్వ హిందూ పరిషత్ నగర ఉపాధ్యక్షుడు చెన్నబసప్ప, ఈ దేవాలయ కమిటీ గౌరవ సలహాదారు.
ఆదోని పట్టణంలో ఉన్నటువంటి శ్రీ అశ్వత్థ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయము అశ్వత్థ వృక్షము కేంద్రంగా ఈ దేవాలయము ప్రారంభించడం జరిగింది. సుమారుగా వంద సంవత్సరాల క్రితం ఈ దేవాలయము అశ్వత్థ వృక్ష కేంద్రంగా పూజలు అందుకునేది. అదేవిధంగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితము మూల విరాట్ లక్ష్మీనారాయణ స్వామి వారి ప్రతిష్టాపన తర్వాత మధ్యలో రెండు వేల పదమూడులో కొన్ని అడ్డంకుల కారణంగా దేవాలయము పూజ ధూపదీప నైవేద్యాలకు గురు దూరవడం జరిగింది. తదనంతరం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈ దేవాలయాన్ని మళ్ళీ రీఓపెన్ చేయించి దేవాలయం జీర్ణోద్ధరణ కార్యక్రమాన్ని రెండు వేల పదమూడు నుంచి చేయడం జరిగింది. ఈ మధ్యలోనే కొంతమంది మిత్రులు, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖుల యొక్క సహాయ సహకారాలతో దేవాలయం యొక్క జీర్ణోద్ధరణ మరియు దేవాలయంలో సతీ సమేత నవగ్రహాల ప్రతిష్టాపన, మహాగణపతి ప్రతిష్టాపన, ఏకముఖి పంచముఖి సుబ్రహ్మణ్య స్వామి దేవతల యొక్క ప్రతిష్టాపన కార్యక్రమాన్ని వసంత సం వసంత పంచమి సందర్భంగా ఈరోజు వేద పండితుల ఆధ్వర్యంలో ప్రతిష్టాపన కార్యక్రమము నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గత మూడు రోజుల నుంచి ఈ దేవాలయంలో యోగ యాగ యాగాలు యజ్ఞాలు నిర్వహించి పట్టణ యొక్క పట్టణంలో ఉన్నటువంటి ప్రజల యొక్క శాంతి భద్రతల దృష్టిలో ఉంచుకొని, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి యావత్ జనాలు సుఖశాంతులతో ఉండాలని ఈ యొక్క యోగ యాగ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి చాలామంది ప్రముఖులు, అదేవిధంగా చాలామంది అధికారులు సహకరించడం, వ్యాపారస్తులు కూడా సహకరించడం జరిగింది. అందుకు దేవాలయం కమిటీ తరఫున వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో రాబో రోజుల్లో ఇక్కడ సతీ సమేత నవగ్రహాలు ఉన్నాయి. సతీ సమేత నవగ్రహాలు వంద నవగ్రహాలు ప్రతిష్టాపనలో ఎక్కడో వంద వల్ల ఒకటి మాత్రమే సతీ సమేతంగా ఉన్నటువంటి నవగ్రహాలు ఉంటాయి. అది ఈ దేవాలయంలో ఆ విశిష్టత ఉంది కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేవాలయాన్ని సందర్శించి వాళ్ళ ఉన్నటువంటి దోష పరిహారాన్ని పరిహరించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. నా పేరు నాగరాజ్ గౌడు, ఆలయ అధ్యక్షుడిని. జై శ్రీరామ్.
నేను గతంలోనే సర్వీస్లో ఉన్నప్పుడే ఇక్కడ నవగ్రహాలు ప్రతిష్ఠ చేయాలనుకొని తెప్పించిన. కొన్ని అనేక వాళ్ళ కారణాల వల్ల, కొంచెం రాజకీయం వల్ల నిలిచిపోయింది. దానివల్ల మాకు ఒక సందేశం వచ్చింది, అయోధ్యలో రాము ప్రతిష్ట, ఇక్కడ నవగ్రహాల ప్రతిష్ట అంటే అక్కడ గాలి ఇక్కడ తగిలింది అని లెక్క. అందులో ఇంకోటి, ఇక్కడ దంపతులతో ఉండేది కాబట్టి దంపతులు ఎవరైనా కానీ శనివారము గురువారం చాలా వస్తారు. ఇక్కడ జ వాళ్ళ కోరికలు తీర్చే ప్రసక్తిగా ఉంది దేవాలయంలో. ఈ నవగ్రహాల చాలా దేవస్థానాల్లో అడిగినారు, ఏమా స్వామి ఇక్కడే కూర్చోవాలనుకున్నాడు, మేము అనుకోంది జరిగింది. ఆ దేవుని ఆశీర్వాదం మీరందరూ మాకు సహకరించినందుకు అందరికీ నమస్కారం.
మీ పేరు చెప్పండి.
మీ పేరు మీ పేరు?
పేరు పేరు K B Lakshman Shetty, retired sand inspector, Adoni municipality.